నిన్న ఒక విమాన ప్రమాదం జరిగింది అహ్మదాబాద్లో. నిజంగా రియల్లీ షాకింగ్. అంటే జస్ట్ టేక్ ఆఫ్ అయిన ఒక 2-3 నిమిషాలకే రెండు ఇంజిన్స్ ఫెయిల్ అయినాయని చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పటికిప్పుడు ఒక నిర్ధారణకు రాలేరు. అట్లీస్ట్ ఆ బ్లాక్ బాక్స్ ఓపెన్ చేసి, తెలుసా బ్లాక్ బాక్స్ అంటే? విమానం లోపల ఒక బ్లాక్ బాక్స్ అని ఉంటుంది. ఒక విమానంలో ఏమేమి జరుగుతున్న టెక్నికల్గా అందులో రికార్డ్ అవుతుంది. విమానంలో ఎవరు ఏది మాట్లాడినా అందులో రికార్డ్ అవుతుంది.
ఆ!
ఎవ్రీథింగ్. విమానం కూలిపోయి సముద్రంలో పడిపోయిన, మంటల్లో కాలిపోయిన బ్లాక్ బాక్స్కి ఏమీ కాదు.
ఎలా?
హెలికాప్టర్ అయితే కాక్పిట్ అంటారు అది.
కాక్పిట్ కాదు,
మరి హెలికాప్టర్ అది.
కాదు, అన్నిట్లోనూ బ్లాక్ బాక్సే. బ్లాక్ బాక్స్ అంటే ఒక దుర్భేద్యమైన బాక్స్లో కూడా ఒక టెక్నాలజీ ఉంటుంది.
హ్మ్.
ఆ బ్లాక్ బాక్స్ కోసం వెతుకులాడతారు ఇప్పుడు విమానం కూలిపోగానే.
హుహు. హ్మ్.
సరే, ప్రయాణికులు ఎలాగో మరణించారు, పైలట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏదేమైనా విమానం నాశనం అయిపోయింది. బట్ బ్లాక్ బాక్స్ సేఫ్ ఉంటుంది. అందుకే మనిషి ఎంత ఇంటెలిజెంట్ అని చెప్పడానికి బ్లాక్ బాక్స్ ఎగ్జాంపుల్. అంటే ఒకవేళ ఏదన్నా ప్రమాదం జరిగితే మళ్ళీ భవిష్యత్తులో అలాంటి ప్రమాదాలు రాకుండా ఎట్లా ఇంప్రూవ్ చేయాలని చెప్పడానికి బ్లాక్ బాక్సే ఆధారం. ఓ ఇది రీజను. ఆ లాస్ట్ 2 నిమిషాలు ఏమైనా మాట్లాడుకున్నారు, అందులో ఎవరన్నా హైజాక్ చేశారా, ఎవరన్నా టెక్నికల్ డిఫాల్ట్ ఏమైనా క్రియేట్ చేశారా, what is the reason behind it అని తెలిసింది బ్లాక్ బాక్స్ అనమాట. ఎగ్జాంపుల్, మనం ఏదైనా డిబేట్ చేస్తున్నప్పుడు ఒక చిన్న రికార్డింగ్ సిస్టమ్ పెట్టుకుంటాం, లేదా సీసీటీవీ కూడా బ్లాక్ బాక్సే. అంటే ఒకవేళ ఏదన్నా నెల రోజుల తర్వాత ఏదైనా కావాలనుకుంటే వెనక్కి వెళ్ళి ఆ రోజు ఏం జరిగింది, ఎందుకంటే ఎవరు గుర్తుండదు. స్పెసిఫిక్గా ఏ మనిషి తన వర్బల్గా 100% చెప్పలేడు. ఒక మిషన్ ఉన్నంత పర్ఫెక్ట్గా సమాచారాన్ని మనిషి ఎక్స్ట్రాక్ట్ చేయలేడు, లేదా మనిషి రిపీట్ చేయలేడు. సో బ్లాక్ బాక్స్ బయటకు వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్ రీజన్ తెలుస్తుంది. అయితే ఈ ఫ్లైట్ పేరు Air India flight AI 171, Air India 171. మామూలుగా చిన్నప్పటి నుంచి నేను విన్నది ఏంటంటే, ఏదైనా ఫ్లైట్ పడిపోవాలంటే పక్షి గుద్దుకుంటే పడిపోతుందని చెప్తారు. అందుకే విమానం ఎగిరే చోట కానీ విమానాశ్రయాలు ఉన్న చోట పక్షులు రానియరు. అదొకటి. రెండోది, నేను విమానాల్లో విన్నప్పుడు సెల్ ఫోన్స్ బంద్ చేసుకోమని చెప్తారు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళు ఒక రాడార్ వ్యవస్థతో కనెక్టెడ్ అయి ఉంటారు. ఒకసారి విమానం టేక్ ఆఫ్ అయిన తర్వాత వైర్లెస్ కదా, ఇప్పుడు మనకు భూమి మీద ఉన్నట్టు వాళ్ళకి ఒక వ్యవస్థ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనలో ఎవరన్నా ఫోన్, బలమైన ఫోన్ వ్యవస్థ వాడుతున్నారు అనుకో, అప్పుడు అది ఇంటర్లింక్ అయ్యి వాడికి ఇన్ఫర్మేషన్ లేకుండా పోతే వాడి విమానం ఎక్కడ దింపాలి, ఎక్కడ ఎటుపక్క మళ్ళాలనేది వాడికి తెలియదు.
హ్మ్. సిగ్నల్స్ ద్వారా.
ఎందుకంటే గాలి కదా, ఏం కనబడదు నీకు.
హ్మ్.
అందుకని ఆ సిగ్నల్ వ్యవస్థలో, ఎందుకంటే 2-3 సార్లు ప్రమాదాలు జరిగాయి ఎవరో ఫోన్ వాడటం వల్ల. పాత సినిమాలు చూస్తే విమానంలో సిగరెట్ తాగిన ఉంటాయి, విమానంలో ఫోన్ వాడడం ఉంటుంది. కానీ తర్వాత తీసేసారు. ఇప్పుడు విమానంలో సిగరెట్ not allowed. ఇప్పుడు చాలా విమానాల్లో డ్రింక్ కూడా not allowed. మా 3-4 గంటల ప్రయాణానికి నువ్వేంది రిలాక్స్ అయ్యి ఇంటికి పోయినా రిలాక్స్ అయిపోయింది ఫిక్స్ చేసారు.
చేత్తో ముట్టుకోకూడదు.
You are just there to travel, అంతే.
చేత్తో ముట్టుకోకండి అస్సలు కందు.
విమానాల్లో ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కూడా నిషేధం.
Don't touch it.
ఎవరన్నా ఫ్లైట్ ఎక్కితే జస్ట్ నువ్వు ఫ్లైట్లో కూర్చో, జస్ట్ నిశ్శబ్దంగా కూర్చో, వచ్చింది ల్యాండ్ అయింది దిగి వెళ్ళిపో. గురుగారు బాగున్నారా, ఏ ఊరండి మనది? నో, అది బస్సు కాదు, ఎయిర్ బస్సు అది.
నిజంగానే ఎవరో వచ్చిర్రు అనుకున్నా.
అయితే విమాన ప్రమాదాలు జరగడానికి అసలు ఒక 5-6 ముఖ్యమైన కారణాలు కనిపిస్తున్నాయి యూనివర్సల్గా. ఇది నేను టెక్నీషియన్ని కాదు, లేకపోతే ఎక్స్పర్ట్ని కాదు, నేను కొంచెం ఇంటర్నెట్ సమాచారాన్ని బేస్ చేసుకుని చెప్తున్నా. ఎవరైనా వినే వాళ్ళకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అయితే దాంట్లోకి వెళ్ళకంటే ముందు నా జీవితంలో నిజంగా నేను ఎక్కువ భయపడ్డది విమానం ఎక్కినప్పుడే. ఫస్ట్ టైం ఎక్కినప్పుడు కాదు, ఫస్ట్ టైం నేను ఎర్లీ మార్నింగ్ 4 o'clock flight ఎక్కిన.
హ్మ్.
ఆ రోజు బోర్న వర్షం పడుతుంది. నాతో పాటు ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చారు, నాకు ఎక్కడం తెలియదు కాబట్టి వాళ్ళకు టికెట్ ఇస్తే మొట్టమొదటిసారి ఎట్లా ఎంటర్ కావాలి, బోర్డింగ్ పాస్ ఏంది, ఎట్లా లగేజ్ నువ్వు సబ్మిట్ చేస్తావు, ఎట్లా తీసుకుందో నాకు తెలియదు అసలు.
హ్మ్.
మా హోల్ వంశంలోనే అటు 7 తరాలు ఇటు 7 తరాలు లేవనుకో, ఎవడు విమానం ఎక్కలే. మా వంశంలో ఎక్కలేదు కదా, ఇప్పుడు ఒక 50 ఏళ్ళ క్రితం ఎక్కిండొచ్చు.
అంతకుముందు విమానం కూడా లేదులే పప్పా. ఓకే.
సో మా వంశంలో ఎవరు చేయని ఎన్నో అద్భుత కార్యక్రమాలు నేను చేసిన, ఇంక్లూడింగ్ గడ్డం పెంచుకోవడంతో సహా.
<chuckles>
<laughs> అయితే నేను 2013-14లో నాకు విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చింది.
హ్మ్.
సో మొట్టమొదటిసారి
10 years, 11 years back.
నేను సైమన్ లెక్క ఆ టైంలో నేను ఇక్కడి నుంచి ఫస్ట్ టైం వెళ్తున్నా కదా, నేను ఏ బ్యాగ్ తీసుకుపోలే.
హ్మ్. హ్మ్.
నేను అక్కడికి వెళ్ళి బట్టలు కొనుక్కుంటాను, ఉత్తగా జస్ట్ ఊరికి వెళ్ళిపోయాను. ఒక మొబైల్ రీఛార్జ్, అది మన ఛార్జర్ గీజర్ తీసుకొని పోయాను, ఒక 2 పుస్తకాలు. అప్పుడు కొన్న ఒక పుస్తకం ఎప్పటికి నాకు గుర్తు, అన్పోస్టెడ్ లెటర్స్ అని ఒక బుక్ కొన్నా.
ఓ!
ఆ బుక్ మనం విమానం ఫ్లైట్ ఎక్కే కంటే ముందు ఒక 3 అవర్స్ మనం ముందే లాబీలో ఉంటాం.
హ్మ్.
డొమెస్టిక్ ఫ్లైట్ అనేమో ఒక 1 అవర్ ఉంటే సరిపోతుంది, 3 అవర్స్ ముందు. సో నేను అనుకున్న 3 అవర్స్ చెకింగ్ ఉంటుందేమో అనుకున్నా. నేను పోయిన తర్వాత నా దగ్గర సామాన్ ఏం లేదు. ఇట్లా పోగానే పాస్పోర్ట్ చెక్ చేసిర్రు, వీసా చెక్ చేసిర్రు, పో అందరూ లాబీలో కూర్చున్నా. 3 అవర్స్ ఏం చేయాలి? అక్కడ బుక్ స్టోర్ ఉంటే అన్పోస్టెడ్ లెటర్స్ అని ఒక బుక్ కొనుక్కొని ఆ బుక్ అంతా చదివాను. నాకు గుర్తు, అక్షరం అక్షరం చదివాను.
హ్మ్.
3 అవర్స్ కదా. ఆ తర్వాత ఫ్లైట్ ఎక్కిన తర్వాత దుబాయ్లో ల్యాండ్ అయింది ఫ్లైట్, అది 4 అవర్స్ ఫ్లైట్. ఆ తర్వాత నేను అనుకున్న అమెరికా అంటే ఇంకో 2-3 అవర్స్లో వస్తుందని నాకు తెలియదు. నేను జీవితంలో ఎక్కలేదు, నేను ఎవరిని అడగలేదు, పోతుంటే తెలుస్తుంది కదా అని అనుకునే టైప్ నేను. ఫ్లైట్లో ఎక్కి కూర్చున్న పెద్ద విమానం, Boeing, 3 చైర్లు, 3 చైర్లు, 3 చైర్లు, 3 చైర్లు అట్లున్నాయి. 12 మంది, 11 మంది, 10 మంది కూర్చునేది.
4 రోలు.
అట్లాంటివి A block, B block, C, D, E, F, G, H, I, J, K, L వరకు ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ ఒక్కొక్క దాంట్లో 20 20 ఉన్నాయి, లేదా 15 15 ఉన్నాయి. అంటే it's very big.
హ్మ్.
చాలా పెద్దది.
నడుస్తుంటే ఇట్లా వస్తూ ఉంది అది లోపలికి. నేను చాలా థ్రిల్ అయినా, భయం ఏం లేదు. కూర్చున్న తర్వాత బెల్ట్ పెట్టుకోమన్నారు, మంచి సీట్ ఉంది, ఎదురుగా టీవీ స్క్రీన్ ఉంది, అంతా బాగుంది. కొంచెం మామూలు డొమెస్టిక్ ఫ్లైట్ అంటే మోర్ కంఫర్టబుల్, బట్ ఎంతైనా కంజెస్టెడే.
ఓకే.
అందరూ కూర్చున్నారు, సెటిల్ అయ్యారు.
అని టేక్ ఆఫ్ అయింది. ఆ తర్వాత నేను క్యాజువల్గా హలో సార్ ఫీలింగ్ కూడా అని ఆమె అడిగింది. అది నాకు తెలిసి ఈ దుబాయ్ వాళ్ళ ఫ్లైట్, అది ఎమిరేట్స్.
ఎమిరేట్.
ఆ తర్వాత నేను ల్యాండ్ అయ్యి శాన్ ఫ్రాన్సిస్కో, అక్కడ నన్ను పికప్ చేసుకోవడానికి ఆనంద్ కూచిభట్ల గారు వస్తా అన్నారు. అంతవరకు ఓకే, ఫోన్ అయిపోయింది. సరే సార్, వాళ్ళు చెప్పలేదు నాకు టైమింగ్, వస్తే మేము ఉంటామండి, మాకు తెలుసు అది ఎప్పుడు ల్యాండ్ అవుతుందో అన్నారు.
శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళింది ఇప్పుడేనా? ఈ టైమేనా నువ్వు చెప్పింది?
సో ఇట్లా టేక్ ఆఫ్ అయిన తర్వాత నేను జస్ట్ ఆ ఎయిర్ హోస్టెస్ అడిగిన, how many hours it takes to land in San Francisco అంటే, జస్ట్ 21 hours sir. ఇప్పుడు నేను డక్క 21 గంటలు నేను భూమిని వదిలి గాల్లో ఉంటున్నానా? నాకు మస్తు భయమైందిరా బాలు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, నానేవాడు లేడు, ఫోన్ పనిచేస్తలేదు, మస్తు భయమైంది నాకంటే.
ఒక రోజు.
ఇప్పుడు పుట్టుకునే కూలిపోతే, ఇప్పుడు నేను వేసిన సగం పెయింటింగ్ మళ్ళీ ఎవడు పూర్తి చేస్తాడు,
అవన్నీ గుర్తొచ్చినాయా?
నా కడ్రాయర్లు ఎవరు వాడుకుంటారు, ఇవన్నీ ఏవో ఆలోచనలు వచ్చినాయి.
ఆపేయాలి.
నిజంగా అటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు నా పక్కన ఎవరిని ఉంటే ఎట్లా షేర్ చేసుకుందు, నా అనేవాడు లేడు, అందరు హాయిగా చెవుల కది పెట్టుకుని పడుకుంటున్నారు. అందరిని చూసి నా తర్వాత ఏదో చిన్న మూమెంట్ వచ్చింది.
అనుకోని షాకింగ్ న్యూస్.
వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో టీదో కాఫీదో ఇచ్చారు.
నిజంగా అంత దూరమా పప్ప ల్యాండ్?
21 గంటలు పోతుంది గాల్లో, ఒక్కోసారి 17 ఎన్ని గంటలు ఇదే విమానం గాల్లో ఉంటుంది?
బాప్రే!
24 hours ఉంటుంది ఒక్కొక్కసారి.
ఓ!
అంటే ఒక రోజంతా నువ్వు గాలి ఉంటావు రా, నువ్వు అసలు అంటే దాని కింద కట్టె కూడా ఉండదు, గాలి అట్లా పోతూ ఉంటుంది అది. అయితే ఆశ్చర్యం ఏంటంటే మస్తు భయమైంది. సో అప్పటికే నాకు తెలుసు ఏదన్నా వచ్చినప్పుడు జస్ట్ నిశ్శబ్దంగా ఉంటే అది దానంతగా అది వెళ్ళిపోతుంది. సో నా జీవిత అవగాహన నాకు ఉపయోగపడ్డది, కానీ భయం అయితే అయింది. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు ఊరికట్లా కూర్చున్నా, పోయింది. ఒకసారి 2 సినిమాలు చూసిన, మొత్తం ఆపరేట్ చేసిన, ఒక 4 సినిమాలు సెలెక్ట్ చేసుకున్నా. శాన్ ఫ్రాన్సిస్కో అప్పుడే వచ్చిందా అనిపించింది. అరే ఇంకొంత జర్నీ ఉంటే బాగుండు, ఎందుకంటే భూమి మీద లేనంత నిశ్చలత, ప్రశాంతత, హాయి నేను విమానాలు అనుభవించిన. రెండోది అందరూ వాకింగ్ చేస్తున్నారు, నేను కూర్చున్న సీట్ నుంచి లేవను కూడా లేవలే. అంటే నాకు అట్లా కూర్చొని అలవాటు కాబట్టి కూర్చుని. చాలామంది చెప్పారు నడవాలి, ఇట్లా అనుకోవాలి, ఇట్లా అనుకోవాలి, బ్లడ్ ఏం చేయ. ఆ తర్వాత అది కూడా తప్పని తెలుసుకున్నా. అంటే అట్లా జిద్దు పోవాల్సిన అవసరం లేదు, మధ్యలో నడువు లే, అక్కడ చిన్న డ్రింకింగ్ సెక్షన్ ఉంటుంది, పోయింది థమ్స్అప్ దాగు, లేదంటే నువ్వు ఏదో టైం పాస్ చేయాలి. అన్ని గంటలు ఏం చేస్తావు, ఎన్ని పుస్తకాలు చదువుతావు, ఎంత మాట్లాడతావు. నేను రెండోసారి వెళ్ళినప్పుడు నా పక్కన ఒక తెలుగు ఆయన వచ్చి కూర్చున్నాడు. ఎక్కగానే he started speaking to me, మాట్లాడుతున్నాడు. నేనేం మాట్లాడలేదు, అట్లే ఉన్నా. సార్ నేను కవిని ఏం మాట్లాడుకున్నా, అప్ప వినపడదా సార్కి, ఆయన మాట్లాడుతున్నాడు అన్నాడు. ఆయన ఏం స్పందించలేదు, ఆయన మనకెందుకు ఆడు మాట్లాడుతుంది అని వాళ్ళు లేదు అనుకున్న నిర్ణయానికి వచ్చి అసలు మాట్లాడలేదు. ఆ తర్వాత ఫ్లైట్ ఈసారి షికాగోలో ల్యాండ్ అయింది.
దిగేటప్పుడు మాట్లాడినావు కదా! చెప్పినావు.
కరెక్ట్ ఇట్లా ల్యాండ్ అవుతుంటే చెప్పండి సార్ ఏంటి విశేషాలు అన్న. అదేంటంటే అప్పుడు మాట్లాడితే మీరు చెప్పిన మర్చిపోతా, అందుకని ఇప్పుడు మాట్లాడుతున్నా, తొందర తొందర చెప్పేయండి మీరు ఏం పుస్తకాలు రాశారంటే 5 నిమిషాలు ఆయన చెప్పాడు. He really enjoyed, ఏదో బాగుంది ఆ ప్రయోగం అన్నది. సో ఇదంతా పక్కన పెడితే ఎవరో నన్ను అడిగారు, ట్రస్ట్ అనేది ఉంటుందా సార్ భూమి మీద అని. నేను చెప్పిన, విమానం కనుక్కునే వరకు ట్రస్ట్కి నిజమైన అర్థం ఏమో తెలియదు. విమానం కనుక్కున్న తర్వాత ట్రస్ట్ అంటే అదే, నువ్వు జస్ట్ ఎక్కి దాంట్లో కూర్చొని ఆ పైలట్ ఎవడో, వాడి ఫేస్ ఏందో, వాడి మానసిక స్థితి ఏం తెలియదు నీకు. నువ్వు జస్ట్ నీ జీవితాన్ని, నీ కుటుంబాలు కుటుంబాలు, స్కూళ్ళకు స్కూళ్ళు, ఎన్వాయిలకు ఎన్వాయిలు, డెలిగేషన్స్ విమానాలు పోతారు. ఇప్పుడు రీసెంట్గా భారతదేశం నుంచి విదేశాలకు డెలిగేషన్స్ పోయినాయి, ఏ డెలిగేషన్స్, శశి తరూర్ ఇట్లాంటి వాళ్ళంతా విమానాలనే ప్రయాణం చేసి నిరంతరం.
హ్మ్.
అంటే నువ్వు గాల్లో ఎక్కువ ఉంటున్నావు భూమి మీద కంటే. ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ లేకపోతే అమెరికన్ ప్రెసిడెంట్, కార్లు సైకిళ్ళు తక్కువ, ఇట్లా వస్తే కారు వచ్చేది విమానం కాడ ఆపడానికి. సో అంటే మనిషి తయారు చేసిన ఈ లోహ విహంగం మనిషి యొక్క ట్రస్ట్ని పొందింది. సో
ఇప్పుడు గాలికి టాక్సీలు కూడా వచ్చినాయి.
ఇప్పుడు ఎన్ని వేల విమానాలు ఎవ్రీడే గాల్లో టేకాఫ్ అవుతాయి.
చైనాలో.
నేను శాన్ ఫ్రాన్సిస్కోలో ఆగిన తర్వాత నేను ఒకసారి చెప్పిన, బయట ఏరోడ్రోమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒకసారి ఆపండి sir, I just want to see. చూస్తే ఒక 8 నుంచి 10 విమానాలు గాల్లో ఉన్నాయి వెయిటింగ్ టు ల్యాండ్. నేను ఎప్పుడు వాళ్ళ మీద చూడలే, ఆగి that just slow moving slowly.
అది ఆగి ఆ!
ఇప్పుడు నేను చెప్తే ఎవరు నమ్మడు, కావాలంటే ఇంటర్నెట్లో చెక్ చేసుకోండి, that happens. అంటే మనిషి నమ్ముతున్నాడు ఇది ఫెయిల్ కాదని. మామూలు విషయం కాదు. ఇప్పుడు నువ్వు కారు ఎక్కితే అక్కడ రోడ్డు మీద పడతావు, నువ్వు ఏదన్నా ప్లాట్ గిట్ కొంటే ఎవడన్నా మోసం చేయొచ్చు, స్టిల్ నీవు ఉంటావు. ఇది నీవు ఉండవు, నీకు భూమి మీద నీవు ఏవైతే క్రియేట్ చేసుకున్నావో వాటన్నిటితో సజీవంగా కనెక్షన్, శాశ్వతంగా కనెక్షన్ కట్ అయిపోతుంది. అందుకే రీసెంట్గా దుబాయ్ ప్రయాణం వస్తే నేను పోలేదు, నాకు వద్దనిపిస్తుంది. నేను ఎప్పుడు పోయినా చిన్న ఫియర్ వస్తుంది. అంటే ఏం లేదు, నేను I'm of the ground కదా, ఎవరు తప్పు చేసినా నాకు ముప్పు వస్తుంది అక్కడ, నేను తప్పు చేయలేదు, తర్వాత భయం గేమ్ ఏముండదు, కానీ చిన్న సంశయం నాకు ఉండిపోయింది.
అవును.
అందుకే ఎప్పుడు ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగినా సరే మనిషి తెలిసి తెలిసి దాన్ని ట్రస్ట్ చేసి ఎక్కుతున్నాడు. So out of 1 lakh take offs లేదా ఇంకా అంతకంటే ఎక్కువ టేక్ ఆఫ్స్లో ఒక్కసారి ఏదైనా చిన్న ప్రమాదం జరగవచ్చు. అయితే విమానం ప్రమాదం జరగడానికి స్కోప్ ఉన్న ఒకానొక మెకానిజం కాబట్టి మనిషి దాన్ని చాలా పకడ్బందీగా తయారు చేసిండు. 2 ఇంజన్ల వ్యవస్థ ఉంటుంది. అదే అమెరికన్ ప్రెసిడెంట్ అట్లాంటి వాటికి 4 ఇంజన్ల వ్యవస్థ ఉంటుందంట. అంటే ఒక ఇంజన్ ఫెయిల్ అయినా ఇంకొక ఇంజన్ పనిచేసి అది ల్యాండ్ అయ్యేటట్టు.
అచ్చా! అంటే మన దానికి లేదా పప్ప అట్లా?
ఏ దేనికి ఉన్నాయి రెండు ఇంజన్లు మస్ట్.
4 ఇంజన్ మన ఇండియన్ ఏరోప్లేన్స్.
అయితే కొన్ని వెరీ రేర్గా జరుగుతుంది, అందుకే యాక్సిడెంట్ అని దాన్ని. సో అదేమంటారు, ఆ 2 ఇంజన్స్లు ఒకేసారి ఫెయిల్ అయింది. నేను ఊరికే చదువుతా, ఎక్కడ ఇంటర్నెట్లో సమాచారం. సో కారణాలు ఏమై ఉండొచ్చు, ఇంజన్ వైఫల్యం ఒకటి, అంటే 2 ఇంజన్లు ఒకటేసారి ఫెయిల్ అయి ఉండొచ్చు. తర్వాత విమానం టేక్ ఆఫ్ అవ్వబోతున్న 2 నిమిషాలకే
హ్మ్.
మేడే మేడే అని అరిచారు.
అంటే?
విమానం కూలిపోతుంది అన్న ఒకానొక సంకేతం అది. మేడే అన్నారంటే there is a big problem.
అంటే ఎవరన్నారు? అచ్చా!
Pilot mayday అన్నాడు అనుకో, మొత్తం ప్యానిక్ అయిపోతారు. మేడే అనేది ఊరికే వాడడానికి వీల్లేదు. మేడే అంటే
2 నిమిషాల ముందు అన్నప్పుడు ఆగిపోవచ్చుగా.
మరి అప్పుడు
ఆల్రెడీ టేక్ ఆఫ్ అవుతుంది, ఆ ఫాస్ట్లో లేస్తుంది, మేడే అని అరిచాడు అనమాట.
అచ్చా! ఓహ్!
అదేంది, ఇప్పుడు నువ్వు నడుస్తుంటే పడిపోతున్నావు అనుకో, అది గాలికి పుంజుకోవడం లే, అంటే ఇంజన్ బలంగా ఉండి కొడితేనే అది గాలి లేస్తుంది.
అవునవును.
తర్వాత దాన్ని ఫ్లాప్స్ అంటారు. ఈ ఫ్లాప్స్ కూడా సరిగ్గా ఆపరేట్ చేయక, సేమ్ పక్షి రెక్కలు ఎట్టిన రెక్క ఇరగొడితే నువ్వు కూలి పడిపోతుంది.
వెంటనే పడిపోతది.
అట్లా ఈ ఫ్లాప్లు కూడా సరిగ్గా దిగుతున్నప్పుడు, మల్లుతున్నప్పుడు, ఎక్కుతున్నప్పుడు, టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు ఫ్లాప్స్ చాలా ఇంపార్టెంట్ రోల్. ఎందుకంటే నేను కిటికీల కాడ కూర్చొని గంటల గంటలు చూసి నేను నా జీవితంలో బస్సులు రైళ్ళ కంటే 100 రెట్లు విమానాలు ఎక్కినా కాబట్టి నేను దాన్ని చూసినట్లు ఎంజాయ్ చేసిన. సో అదొక ప్రమాదం అయి ఉండొచ్చు. అంటే రెండు ఇంజన్లు ఒకటేసారి ఫెయిల్ అయ్యి మేడే అని జరిగింది. రెండోది ఏంది, టేక్ ఆఫ్ చేసే ప్రతి ఎవ్రీ ఫ్లైట్ అణువణువు చెక్ చేస్తారు. ఫ్యూల్ ఎంత ఉంది, టైర్ల గాలి ఎంత ఉంది, ఎవ్రీథింగ్ చెక్ చేస్తారు, ఇంక్లూడింగ్ పైలట్ యొక్క హెల్త్తో సహా, మానసిక స్థితితో సహా. అంతకుముందు తాగిన రోజు అంతకుముందు తాగాడనుకో వాడిని ఫ్లైట్ ఇవ్వరు, not allowed. అంటే అంత క్లియర్. దీన్ని ఏమంటారంటే కాన్ఫిగరేషన్. సో కాన్ఫిగరేషన్ని సరిగ్గా చూసుకోలేదేమో, ఇంకా బాగానే ఉంటుందిలే మనదే కదా అని ఎవడో ఒకటి లాపర్వా చేస్తే అది సాంకేతిక సిబ్బంది చేసిన ఒకానొక లోపం వల్ల జరిగిండొచ్చినది ఒకటి. మూడోది ఏంది, ఇప్పుడు అది ఏదో డ్రీమ్ లైనర్ అనే ఒక సంస్థ నుంచి బయటకు వచ్చింది. ఆ తర్వాత ఎవరో విజిల్ బ్లోవర్ చెప్పాడంట, దీంట్లో కొన్ని భాగాలు సరిగ్గా అమర్చి లేవు, మీరు ఒకసారి చెక్ చేసుకున్నది 2024లో చెప్పాడంట. అయినా సరే దాన్ని కన్సిడరేషన్ చేయకుండా దాన్ని అట్లాగే నడుపుతూ నడుపుతూ మన కార్ లాగా టికి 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 శబ్దం వచ్చింది, టికి టికి శబ్దం వచ్చింది, ఒక రోజు కారు ఊసిపోయింది పోతుంది, టైర్ ఊసిపోయింది అనుకో. అందుకే ఏదన్నా ప్రాబ్లం వస్తే అప్పుడే చూసుకుంటే ఫర్దర్ ప్రాబ్లం ఉండదు. సో ఏదో నెగ్లిజెన్స్ జరిగిందని, ఆ తర్వాత ఇంకా ఓవర్లోడింగ్ ఒక కారణం అయి ఉండొచ్చు. అంటే ఇట్లా లేవకపోవడానికి, ఇప్పుడు కారు ముందుకు వెళ్ళకపోవాలంటే ఓవర్లోడింగ్ కూడా ఒక కారణం కదా, అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు.
అవును.
ఇంకో కారణం ఏంది, పైలట్ లోపం, అంటే వ్యక్తిగత లోపం కూడా ఉంటుంది. అంటే అతనే కావాలని ఒక వెబ్ సిరీస్ చూసిన కావాలని అందరినీ చంపేస్తాడు తనకున్న పర్సనల్ కారణాల చేత.
అబ్బా!
అట్లా ఏదైనా జరిగిందా, లేకపోతే బర్డ్ హిట్ మనం అనుకున్నట్టు హిట్, అదే ఒక పక్షి వచ్చి ఒక్కొక్కసారి గుద్దుకుంటే కూడా, ఎగ్జాంపుల్ ఇట్లా అది తిరుగుతుంటుంది లోపల ఫ్యాను, ఆ ఫ్యాన్లోకి పక్షులు వెళ్ళిపోయినాయి అనుకో, ఆ ఫ్యాన్ ఆగిపోతుంది, ఫ్యాన్ ఆగిపోతే విమానం ఇట్లా అవుతుంది, విమానం ఎట్లయితే ఇట్లా ఉల్టా పల్టా చచ్చిపోతుంది.
అంటే? అచ్చా! ఓకే. హ్మ్.
అట్లా ఇట్లా రకరకాల కారణాలు. ఏదేమైనా మనిషి ఈ అడ్వాన్స్ యుగంలో పరిగెడుతున్నాడు, ఫ్లైట్ ఎక్కవలసిన సందర్భం వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంత బిజీ అయితే అంత ఫ్లైట్ ఎక్కాలి, అంతే కదా. ఇప్పుడు నువ్వు దేశ విదేశాల్లో షోలు చేసినావు అనుకో, ఈ దేశం నుంచి ఆ దేశం పోవాలంటే టెలిట్రాన్స్పోర్టేషన్ లేదు, ఫ్లైట్ ట్రాన్స్పోర్టేషనే ఉంది. You have to board a flight. కాబట్టి నువ్వు డేంజర్ జోన్లో అడుగు పెడుతున్నట్టు నిరంతరం.
కాబట్టి ఒక్క ప్రమాదం జరిగినంత మాత్రం భయపడక్కర్లే, కానీ ఎరుకతో ఉండాలి. నువ్వు ఎరుకతో ఉన్నా చేసేది ఏం లేదు. When there is a problem, there is a problem.
ఇప్పుడు అది క్రాష్ అయ్యే ముందు అంటే ముందే కొంచెం కొంత టైం ఉంది కదా!
లేదు లేదు, ఇది ఎట్లా అనుకున్నావు?
పారాషూట్స్. హ్మ్.
ఇట్లుందా, ఇట్లా రెండు టైర్లు వేసినాయా, కథం 80 మేడే మేడే నడిచాడు, అటువైపు బిల్డింగ్ గుద్దుకుంది అంతే.
హ్మ్. హ్మ్.
అచ్చా! వెంటనేనా?
టేక్ ఆఫ్ అయిన 2-3 నిమిషాలకి యాక్సిడెంట్ అయింది. అంటే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి వితిన్ 3-4 మినిట్స్లో గుద్దుకుందన్నాడు. అంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ చుట్టూ బిల్డింగ్స్ ఉంటాయి కదా, మామూలు టేక్ ఆఫ్ అయిన తర్వాత బిల్డింగ్ నుంచి వెళ్ళిపోతుంది.
పప్పా
ఈసారి ఏంది దీన్ని ఏమంటారు, ఇట్లా లేవలే గాల్లో, అట్లా కిందికి కిందికి అవుతుంటే వాడు భయపడ్డాడు, మేడే మేడే అన్నాడు.
హ్మ్.
అంతలోపే అంతసేపు ఏం చేస్తావు, అందుకే డైరెక్ట్ బిల్డింగ్కి వెళ్ళిపోయింది.
పప్పా వాళ్ళు ఎక్కడానికి ముందు చెక్ చేస్తారని విన్నా నేను.
ఇప్పుడు ఆల్రెడీ చెప్పినాం, నువ్వు వినలేదు. కాన్ఫిగరేషన్ లోపం కూడా జరిగిండొచ్చు.
అచ్చా! నాకు వర్డ్ మీనింగ్ తెలీదులే.
కాన్ఫిగరేషన్ అంటే ఏమీ లేదు, నువ్వు పప్పు చేస్తావా, పప్పు టేస్టీగా రావాలంటే అంత కాన్ఫిగర్ సరిగ్గా ఉండాలి.
చేస్తా.
సరైన పడలో ఉప్పు, సరైన పడలో చింతపండు, ఇవన్నీ వేస్తే కాన్ఫిగర్ అయిందని అర్థం.
ఆ! నాకది ఓకే. అర్థమైంది. ఇప్పుడు వెహికల్‌లో మనం వెళ్ళడానికి ముందు టైర్ బావుందా? అందులో అన్నీ బావున్నాయా అని చూస్తాం.
కాన్ఫిగరేషన్ అంటే అది అని చెప్తున్నా.
ఓకే.
కాన్ఫిగరేషన్ అనే పదానికి అర్థం అది చేసి ఉండకపోవచ్చు అనేది కూడా ఒకటి ఆలోచన.
అది చేయలేదా వాళ్ళు?
సో ఏదేమైనా అందరు లండన్ పోతున్నారంట, ఎన్ని ఆశలు ఉన్నాయో, ఏ ఉద్దేశాలతో పోతున్నారు, అందులో ఇద్దరు యోగులు ఉన్నారు, భవిష్యత్తు బాగుంటుందని పోతున్నారు.
హ్మ్.
అవును.
అందుకే ఫస్ట్ నేను చెప్తున్నా, ఉన్నది అనుభవించండి. లేని దానికోసం ఆరాటపడేది పొందలేదు అనుకో, ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అని ఓల్డ్ సామెత ఉంది అట్లా.
హ్మ్.
సో దీని గురించి మనం ఇంతకంటే ఎక్కువ వ్యాఖ్య చేయకూడదు. సరే, మనం అందరం అందరికి విశ్వాసాలు ఉంటాయి కాబట్టి అందరి విశ్వాసాలను, అరే పూలు తెంపకరా, అందరి విశ్వాసాలను గౌరవించి నిజంగా అందరి ఆత్మకు శాంతి చేకూరాలని మనం అనుకుందాం. ఒకవేళ ఉంటే నిజంగానే శాంతిస్తుంది. ఒకవేళ మరోజన్మ ఉంటే let them born again and let them reborn flight, మళ్ళీ వాళ్ళు అనుకున్న జరగాలని కోరుకుందాం. ఏమో ఎంత అనుకున్నా హ్యూమన్ ఇంటలెక్ట్ కంటే ఈ యూనివర్స్, ఈ యొక్క ఫిజికల్ రియాలిటీ, దాని యొక్క functionality most mysterious and most advanced. ఎంత అనుకున్నా మన అవగాహన లిమిటెడే, అనవసరంగా మనం గొప్పలు చెప్పుకోవద్దు. చాలా విషయాలు మనకు తెలియదు. ఇప్పుడు అన్నం ఎలా ఉండాలో తెలుసుకుని ఎట్లా అరుగుతుందో నాకు ఎట్లా తెలుసు చెప్పు. అరిగింది ఎట్లా ఎనర్జీగా పోతుందో, నా కళ్ళు ఎట్లా కనిపిస్తున్నాయో, ఏ వస్తువు చూసినా దానికి తగ్గట్టు నా కళ్ళు ఎట్లా సెట్ చేసుకుంటుందో నాకు ఎట్లా తెలుసు. There is mysteries going on. నిద్రలో పడుకునే వరకు, లేచే వరకు అసలు అది ఎవ్వరు ఆపరేట్ చేసే వాళ్ళు లేకపోయినా దానంతకది ఎట్లా గుండె కొట్టుకుంటుంది, దానంతకది ఎట్లా, ఇదంతా ఎట్లా. సో ఒకవేళ మనిషి అర్థం చేసుకునేది ఏంటంటే శరీరాన్ని కానే కాదు, ప్రకృతిని కానే కాదు, జస్ట్ తన ఆలోచనల్ని కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. Because he is the creator of his own thoughts. అందుకని ఇప్పుడు నేను చేస్తున్న టాక్స్ అన్ని కూడా ఆలోచనల పట్ల ఒక జాగరూకత ఉంటే ఓవరాల్గా జీవితం బాగుంటుంది. ఎందుకంటే ఆలోచనలు తీసేస్తే మిగతా అంతా బాగానే ఉంది.
Everything is all right. అందుకని మనం ఎవరిని నిందించడానికి లేదు, అది వేరే వాళ్ళు చేసే పని.
హ్మ్.
ఏదైనా ఎంక్వైరీ చేస్తారు, మనకు 3-4 డేస్లో ఒక స్పెసిఫిక్ రీజన్ తెలుస్తుంది. సో బ్లాక్ బాక్స్ అన్నది ఇంతవరకు మీకు తెలియని ఇన్ఫర్మేషన్.
హ్మ్.
ఎప్పుడన్నా బ్లాక్ బాక్స్ అంటే చూడండి, ఇంటర్నెట్లో కూడా కొట్టి చూడండి. ఇప్పుడు టెక్నాలజీ ఇంత అడ్వాన్స్ అవ్వడానికి కారణము వైఫల్యాలే.
హ్మ్.
ఎన్నిసార్లు ఫెయిల్ అయితే అంత స్ట్రాంగ్ అవుతుంది టెక్నాలజీ. సో మనుషులు భయపడతారు, ఈ విమానం తయారు చేసేవాడు దాన్ని ఒక అవకాశంగా తీసుకుంటాడు. నెక్స్ట్ భవిష్యత్తులో ఈ ప్రమాదం, ఇట్లాంటి ప్రమాదం జరగొద్దంటే ఏం చేయాలి అని ఆలోచించి దాన్ని ఇంకా ఫర్దర్గా ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తారు. భూమి ఉన్నంత వరకు విమానాలు ఉంటాయి, విమానాశ్రయాలు ఉంటాయి, విమానాలతో అవసరాలు ఉంటాయి. నువ్వు గాల్లో అడపదడప ఎగరవలసిందే. ఇప్పుడు మనం ర్యాపిడో ఎక్కిపోతున్నాం, భవిష్యత్తులో చిన్న చిన్న ఫ్లైట్లు వస్తాయేమో, అప్పుడు కూడా చిన్న చిన్న ప్రమాదాలు జరగవచ్చు.
హ్మ్.
ఇప్పుడు కార్ యాక్సిడెంట్స్ అయితే అన్నీ జరుగుతున్నాయి,
ఇప్పుడు
ఉన్నాయి, కానీ ఇట్లా కరెంటు తీగలు అవన్నీ ఉండకూడదు కదా, అది ప్రాబ్లం ఉంది.
చైనాలో టాక్సీ స్టార్ట్.
వచ్చేసింది. అంతెందుకు ఇప్పుడు అమెజాన్ సర్వీస్ వేరే దేశాల్లో మనుషులు చేయమిస్తలేరు. ఫెసిలిటీ నుంచి వస్తే ఆ డ్రోన్లో చిన్న బొమ్మ పెడతాడు ఇట్లా వాడు, నువ్వు బుక్ చేసింది, దానికి లొకేషన్ GPS పెడితే అది వచ్చి మీ ఇంటి దగ్గర ఒక చిన్న ప్లేట్ ఇస్తాడు వాడు అమెజాన్ది, అది దానికి GPS connect అయి ఉంటుంది. నీకు చిన్న మెసేజ్ వస్తుంది, నువ్వు బయట వచ్చిన అని వచ్చి ఇట్లా ఓపెన్ చేస్తే అది దిగుతుంది, తర్వాత నీ ఫోటో తీసుకుంటుంది, జుమ్మని వెళ్ళిపోయి ఆడ దిగుతుంది ఫెసిలిటీ సెంటర్లో. మనిషి కంటే చాలా పర్ఫెక్ట్గా మిషన్ పనిచేస్తుంది, కానీ మిషన్ ఫెయిల్ అయిందనుకో ఇంకా పనిచేయదు. <laughs> అట్లా. ఓకే మరి, టాటా, బై బై.